Sri Lanka నటి Piumi Hansamali video ఒకటి సడన్గా సోషల్ మీడియాలో వైరల్ అవడంతో మళ్ళీ ఈమె గురించి చర్చ జరుగుతోంది. తను చేసిన మూవీస్ కంటే తన ఫొటోస్ ద్వారానే ఎక్కువ పాపులర్ అయిన నటి, మోడల్ Piumi Hansamali. తనే భూమి హంసమాలి కూడా. ఇన్స్టాగ్రామ్లో తన ఫాలోవర్స్ సంఖ్య వన్ మిలియన్కి పైనే ఉంది. శ్రీలంకకి చెందిన పుయామి కొన్ని భారతీయ భాషల్లో కూడా నటించింది. సోషల్ మీడియాలో చాలా ఎక్కువ యాక్టివ్గా ఉంటుంది ఈమె. స్కిన్ షూట్ చేయడానికి ఏమాత్రం వెనకాడని భూమి ఆఖరికి తన కొడుకుతో దిగే ఫొటోస్లో కూడా ఎక్స్పోజింగ్ చేయడానికి ఏమాత్రం వెనకాడదని చెప్పాలి. ఇలా దిగిన ఫోటోలే భూమికి ఆ ఫేమ్ని తెచ్చిపెట్టాయి. బాత్రూమ్ టబ్లో కొడుకుతో దిగి మరీ అప్లోడ్ చేసినప్పుడు కొంతమంది తీవ్రంగా వ్యతిరేకించారు కూడా. భూమి కొడుకు గవిన్ వయసు ప్రజెంట్ పదేళ్ళు ఉంటుంది. ఎవరికైనా కన్న కొడుకుతో ఏంటి ఫోటోలు అని క్వశ్చన్ చేస్తే మరింత ఎక్కువగా ఇలాంటి ఫొటోస్ని అప్లోడ్ చేస్తూనే ఉంటుంది. తన ఫోటోలు కొత్తగా చూసేవారికి వింతగా అనిపిస్తుంది కూడా. సోషల్ మీడియాలో ఫేమ్ రావటానికి ఒక్కొక్కరిది ఒక్కో పద్ధతి. భూమిది ఈ పద్ధతి. తను చేసేది కరెక్ట్ కాదని కేసు పెట్టాలని, జైల్లో పెట్టించాలంటూ రకరకాలుగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంటారు ఎంతోమంది. మరికొందరేమో తన కొడుకు తన ఇష్టం అని తనను సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.